యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మండలం anaajipuram కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బీసువెంకటయ్యగౌడ్ ఉన్నాడు. అతనితో ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే. ఊళ్ళో ఏమేమి సమస్యలు తెలుసుకున్నారు, ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నావు?
గ్రామ ప్రజలకు మరియు గ్రామ అభివృద్ధికి ఉన్న వసతులన్నీ కల్పించడానికి పనిచేస్తానని కోరుకుంటున్నాను. అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చినని చెప్తున్నాను.
ఏమేమి సమస్యలు పరిష్కరిస్తావు?
ఉన్న సమయం డ్రైనేజీలు, నల్లాలు, సీసీ రోడ్లు, వీధి వీధి దీపాలు, బతుకమ్మ గార్డు, మౌలిక సదుపాయాలన్నీ కలిగి చేయడానికి మా గ్రామ పెద్దలందరి సహకారంతో నాకు ఓటేసి ఆశీర్వదించాల్సిందిగా కోరుచున్నాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంతోష్ రెడ్డి గారు ఉన్నారు. అతనితో ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
అంటే పార్టీ పరిస్థితి ఎట్టుంది అనాజిపురంలో?
మంచిగా ఉందండి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అమలు చేసినటువంటి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంతో మా అభ్యర్థిని గెలిపిస్తే మొత్తం మాకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ గారు ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజలు మొత్తం మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాం, వాళ్ళు ఎలాంటి అనుమానం లేదు. అలాగే గ్రామాన్ని మొత్తం సంపూర్ణ అభివృద్ధి చేసుకుంటాం. ప్రభుత్వం ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, అందరి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలు ఇచ్చింది, అమలు చేయలేదు, వ్యతిరేకత ఉంది పార్టీ మీద అంటారు ప్రజలు.
ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు? మీరు చూడండి, నేను గతంలో బీఆర్ఎస్లో పనిచేశాను. ఇందిరమ్మ ఇల్లు మా ఊరు ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి. ప్రజలకు సన్న బియ్యం ఇస్తున్నాము, రేషన్ కార్డ్స్ ఇచ్చినాము, పెన్షన్స్ వస్తున్నాయి. ఇంకా ఏ చేస్తామండి, 2 సంవత్సరాలే కదా వచ్చి ప్రభుత్వం వచ్చి.
గత ప్రభుత్వం అధికారంలో ఉన్నారు కదా మీరు.
10 ఏళ్ళు చేయలేదు కదండి వాళ్ళు. 10 ఏళ్ళు చేయలేకనే ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు కదా. అందులో 3 నెలల ఎలక్షన్, 6 నెలల ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఆయన చేసిన అప్పులు తీర్చడానికి మాకు సరిపోతుంది. ఏం లేదు, అన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం. మాకు టైం సమయం ఉన్నది, మాకు అన్ని ప్రజల ఆశీర్వాదం ఉన్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరుస్తున్నాం. ప్రజలందరూ మా వైపు ఉన్నారు కాబట్టి ఎక్కడ గ్రామ గ్రామం ప్రతి గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. మీరు ఆలోచించి మీరు చూడండి తర్వాత.
అందరం కలిసి బి వెంకన్నను మీటింగ్ పెట్టుకొని ఎన్నుకోవాల్సింది. గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తుండు కాబట్టి మాకు నచ్చిన వ్యక్తిని గ్రామానికి సేవ చేస్తాడని మేము ఎన్నుకొని జరగడం. మహిళా సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు 360 కోట్లు రిలీజ్ చేసిండు. మేము దాదాపు 15 లక్షలు తెచ్చుకున్నాం. మాకు వడ్డీ లేకుండా చేస్తుండు. మాకు మహిళలకు అప్పుడు చీరలు ఇస్తే అది అటు ఇది ఇటు పిట్టలకు దానికి దీనికి కట్టుకుర్రు. నా రేషన్ కూడా పనికి రాలే. ఇప్పుడు చీరలు కూడా మాకు మంచిగా ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, సన్న బియ్యం ఇచ్చిండు, ఇండ్లు ఇచ్చిండు. ఇప్పుడు పింఛన్లు కూడా ఆమె ఇచ్చిండు, పింఛన్లు కూడా ఇస్తాడు. మాకు ఎలాంటి డౌట్ లేదు. బి వెంకన్నను మేము ఖచ్చితంగా గెలిపించుకొని మందుల సామేలకి ఎట్లా చేసినామో బి వెంకన్న కూడా అట్లా చేసి భారీ మెజార్టీతో గెలిపించి మందుల సామేలు.
అందరూ కూడా ముందుకు తీసుకెళ్ళుకుంటూ మా ఊళ్ళో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏవైతే ఆ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా ఒక డిక్లేర్గా ఒక కాపీ మీద ఒక పెన్ను మీద తీసుకొని రాసుకొని ఎప్పుడు ఏ ప్రాబ్లం క్లియర్ చేయాలి ఆ ప్రాబ్లం మొత్తం కూడా మాకు ఈ వ్యక్తితో అయిద్ది అని చెప్పేసి మేము అందరం కూడా ఈ యొక్క అభ్యర్థిని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఎందుకని మాకు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి స్కీములు ఉచిత మన రేషన్ బియ్యం కానీ రేషన్ కార్డు 10 సంవత్సరాలు గత 10 సంవత్సరాలు రేషన్ కార్డు ఒక్క కార్డు కూడా రాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం రేషన్ కార్డు ఆల్రెడీ వచ్చేసినాయి. ఇందిరా మిల్లు ఇంతవరకు 10 సంవత్సరాలు పాలించి ఇంత ఒక్క ఇందిరా మిల్లు కూడా రాలేదు. ఇప్పుడు ఆల్రెడీ మా ఊర్లో 11 ఇందిరా మిల్లు వచ్చినాయి. మళ్ళీ 11 ఇందిరా మిల్లు సెకండ్ ఫేజ్ కూడా స్టార్ట్ కాబోతుంది. ఆ ఇందిరా మిల్లు కూడా ఆల్రెడీ తుది దశ కూడా చేరుకున్నాయి. వాళ్ళకి బిల్లులు కూడా టోటల్గా వచ్చేసినాయి. కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు మాకు. ఇప్పుడు మా ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం కూడా రాసుకున్నాం కాబట్టి మా ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేస్తామని చెప్పేసి మా అభ్యర్థి మాకు అందరికీ వాగ్దానం ఇచ్చింది కాబట్టి మా యొక్క అభ్యర్థిని అధిక మెజార్టీతో గెలిపించుకున్నామని చెప్పేసి మీకు ఈ గ్రామ పక్షాన తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ లో కష్టపడ్డందుకు ఈ రోజు బి వెంకటయ్య గారికి దక్కిన గౌరవం ఈ రోజు మేమందరం యూత్ కానీ గ్రామ ప్రజలు కానీ బి వెంకటయ్య కానీ కాంగ్రెస్ పార్టీ తరపుగా బలపరిచినాం.
అదే అదే బుజ్జిని మాట్లాడు.
కాబట్టి గ్రామ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించి బి వెంకటయ్యని అధిక మేరతో గెలిపించాలని గ్రామ ప్రజలని యువతని కోరుకుంటున్నాను.